మంచిర్యాల జిల్లా వేమునపల్లి మండలం దళిత గిరిజన రైతులను వారి భూముల్లో సాగు చేయనీయకుండా అడ్డుకుంటున్న అటవీశాఖ అధికారులపై వేమునపల్లి మండలం చామనపల్లి గ్రామానికి చెందిన నిరుపేద దళిత రైతులు నిల్వాయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అటవీశాఖ అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. సోమవారం రాత్రి Nilwai police station sub inspector Shyam పటేల్కు complaint చేశారు. అటవీశాఖ అధికారులపై చర్య తీసుకోవాలని కోరారు. దళిత రైతుల పక్షాన న్యాయవాది, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ పోరాటం చేస్తున్నారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వారిలో రైతులు, బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు మున్నరాజు సోడియా, బీజేపీ జిల్లా నాయకులు దుర్గం ఎల్లయ్య, బానయ్య, లింగయ్య, పర్వతాలు, మధుకర్, సతీష్, రాజయ్య, మల్లయ్య, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
లో సాగు చేసుకుంటా ఉన్నారు. మరి గత అనేక సంవత్సరాలు సాగు చేసుకుంటున్న ఆ భూముల్లో డెవలప్ చేసేసి కట్టలు కట్టేసి విద్యుత్ స్తంభాలు పెట్టి బోర్లు వేసి విద్యుత్ మోటార్లు అమర్చి సాగు చేసుకుని వ్యవసాయం చేసుకుని బతుకుతూ ఉన్నారు. మరి వీరికి ఒక్కొక్కరికి ఎకరం రెండెకరాలు చొప్పున ఈ భూములు ఉన్నాయి. మరి పంతొమ్మిది వందల తొంభై ఏడులో మరి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం సర్వే చేసి వీళ్ళందరు నిరుపేదలు, ఎస్సీ, దళిత, బీసీ కులానికి చెందినటువంటి వాళ్ళు పేదలు ఉన్నారని చెప్పేసి సర్వే చేసి అసైన్మెంట్ చేసి వీళ్లకు ఒక్కొక్కరికి పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి ఫైనల్ పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి వీరు సాగు చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొత్త పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళు సాగు చేస్తున్న క్రమంలో మరి ఇటీవల ఫారెస్ట్ అధికారులు ఈ భూముల్లోకి వచ్చేసి మా అటవీ శాఖకు సంబంధించినటువంటి భూములు ఇవి, కాబట్టి మీరు ఇక్కడ వ్యవసాయం చేయొద్దని చెప్పేసి రైతుల్ని దౌర్జన్యం చేసి రైతుల మీద అక్రమంగా కేసులు బనాయించి జైలుకు పంపించడం జరిగింది. మరి చామన్పల్లి గ్రామానికి చెందిన తొమ్మిది మంది రైతుల మీద కేసులు బనాయించి జైలుకు పంపించారు. ఆ కేసులు ఇంకా బెల్లంపల్లి కోర్టులో నడుస్తూ ఉన్నాయి. మరి ఈ రకంగా రైతులకు అన్ని హక్కులు ఉన్నా, లోన్లు ఇస్తున్నా, ప్రభుత్వం నుంచి అన్ని సౌకర్యాలు వస్తున్నా కూడా అటవీ శాఖ అధికారులు మధ్యలో వచ్చేసి దాడులు చేసి మరి కేసులు బనాయించి మరి రైతుల్ని వేధించడం సరైనటువంటి చర్య కాదు. మేము గతంలో కూడా జిల్లా కలెక్టరు, ఆర్డీఓ, ఎంఆర్ఓ, అటవీ శాఖ అధికారులు అందరికీ కూడా విన్నవించడం జరిగింది. అయినా కూడా ఈ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు మేము జిల్లా కలెక్టర్ని కలిసి మరి వీరి సమస్యను చెప్పాలని చెప్పేసి రావడం జరిగింది. మరి అదేవిధంగా వీరు అధికారులు పట్టించుకోకపోతే న్యాయపరంగా హైకోర్టుకు వెళ్ళి మరి కోర్టు నుంచి వీళ్లకు ఆర్డర్ తీసుకొచ్చేసి రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ నుంచి పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.